Hello everyone, protein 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 protein. మరి ప్రోటీన్ ఎక్కడ వస్తుంది, ఎలా వస్తుంది, అసలు ప్రోటీన్ ఎంత కావాలి? ప్రతి పిల్లల్లోనూ పెరిగే పిల్లలకి చాలా ప్రోటీన్ అవసరం అవుతుంది. ఎందుకు అంటే మజిల్స్ పెరగడం కోసం, లేదా బాడీ హైట్ రావడం కోసం ఖచ్చితంగా మనకి ప్రోటీన్ కావాలి. మరి ఎంత ప్రోటీన్ కావాలి పర్ డేకి? కిడ్స్ కానీ ఎవరికైనా సరే ఎంత ప్రోటీన్ కావాలి? మన బాడీ వెయిట్కి తగ్గినట్టు 0.8 నుంచి 1 గ్రామ్ వరకు మనకి ప్రోటీన్ కావాలి. 50 kgs wait ఉన్నాము అనుకోండి, మీరు క్యాల్కులేట్ చేసుకొని 40 to 50 grams మిడిల్లో మీకు ఖచ్చితంగా ప్రోటీన్ కావాలి. మరి మనం అంత ప్రోటీన్ తీసుకుంటున్నామా? దేని నుంచి వస్తుంది మనకు మంచి ప్రోటీన్? మీరు ప్రోటీన్, నేను ఎప్పుడు కూడా పౌడర్స్ గురించి అయితే నేను ఎప్పుడు మాట్లాడనండి. నేను ఏదైనా నార్మల్గా అయితే కనుక మనం ఇంట్లో దొరికే దాని గురించి నేను చెప్తూ ఉంటాను. సో అలా మనము ప్రోటీన్కి బాగా మనము ఇంప్రూవ్ చేసుకోవాలి. మన పిల్లలకి ఇవ్వాలి అంటే కనుక మనము ఎగ్స్ పెట్టచ్చు. తర్వాత చాలామంది లేదంటే మనము పల్సెస్, స్ప్రౌట్స్ ఇలాంటి వాటిల్లో ఎక్కువ ప్రోటీన్ వస్తుంది. ఖచ్చితంగా మనకి ప్రోటీన్ కానే కావాలి. ఎందుకు అంటే మన మజిల్స్ వీక్ అవ్వకుండా ఉండడం కోసం.